ఇందులో.
అలాగే గురుగారు, ఇప్పుడు గ్రామ దేవతల్ని తీసుకుంటే సంవత్సరంలో ఒకసారో లేదంటే కొన్నిసార్లు మాత్రమే ఒక ఉత్సవంలాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు గ్రామం అంతా కలిసి ఊరంతా.
అవును తల్లి. అవును తల్లి.
అసలు గ్రామ దేవతల్ని ఎలా కొలవాలంటారు?
ఈ మధ్యకాలంలో మీరు గమనించండి, చాలా చోట్ల మీరు గ్రామం, మనం ఎంత పట్టణాల్లో పెరిగినా ఎక్కడ పెరిగినా కానీ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతల యొక్క శుభాశీస్సులే ఈరోజు మనం ఇలా ఉండటానికి గల కారణం. గ్రామాల్లో కానీ అక్కడ రైతు బాగుండటానికి కారణం, ఊళ్ళోకి మహమ్మారులు రాకుండా ఉండటానికి కారణం, ఊళ్ళో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు విదేశాల్లో ఉండి స్థిరపడి బాగా మంచి విధానాల్లో ఉండటానికి గల కారణం, పల్లెల్లో పుట్టి ఎక్కడెక్కడో ఉండి సిటీలో వచ్చి మంచి మంచి వ్యాపారాలు చేసి మంచి ఉన్నత స్థితికి వెళ్ళటానికి గల కారణం, ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు బ్రతకడానికి గల కారణం గ్రామదేవతే. ఈ గ్రామ దేవతలు ఇద్దరు ఉంటారు తల్లి.
హ్మ్.
ఒకటి ఊరు పొలిమేరలో ఉంటారు, ఒకటి ఊరు మధ్యలో ఉంటారు. ఊరు మధ్యలో ఉన్నటువంటి అమ్మవారిని సీతలాంబ అమ్మవారు అంటారు. ఊరు అవతల ఉన్నటువంటి అమ్మవారిని గ్రామదేవత అంటారు. ఈ గ్రామదేవతని అక్కమాంబలుగా కొలుస్తారు.
హ్మ్.
వీరు 108 మంది ఉంటారు. ఈ 108 మంది సమస్త విశ్వాన్ని పరిపాలిస్తుంటారు. ఎలాగండి అంటే, ఒక ఊరిలో ఊరు అవతల ఒక శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానంలో ఆ పరమేశ్వరుడు కూర్చుని ధ్యాన ముద్రలో ఉండి ఊర్లోనికి ఉగ్రభూతాలు రాకుండా ఆయన అక్కడ కూర్చుంటాడు. వచ్చినటువంటి ఉగ్రభూతాలు ఊర్లోకి ప్రవేశించకుండా గ్రామదేవత అక్కడ కూర్చుంటుంది. ఆ తల్లిని కూడా తప్పించుకుని లోపలికి వచ్చి ఎవరింట్లో కన్నా చొరబడి ప్రమాదాలు సంభవించకుండా సీతలాంబ అమ్మవారు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ ఊర్లో ఉన్న గ్రామాన్ని కాపాడుతుంటారు. కాబట్టి వీరికి సంవత్సరానికి ఒక్కసారి ఊరంతా కూడా కలిపి ప్రతి ఇంట నుండి కూడా పసుపు నీళ్ళు ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి ఆ తల్లికి అభిషేకం గావించి ఆ తల్లిని సంపూర్ణమైనటువంటి జాతర చేసి బలులు ఇస్తుంటారు.
హ్మ్.
ఎందుకు ఇస్తారు బలి అని అంటే, బలి తప్పు కదండి అని అంటే ఇది ఆచారం, ఆచారం, ఇది శాస్త్రంగా ఆచారం.
హ్మ్.
తప్పనిసరిగా ఏంటనంటే అది కూడా ఆ యోగము, ఆ అదృష్టము, ఆ జన్మ, ఆ యొక్క కర్మయోగం ఎవరు ఏ జీవరాశికి అయితే ఉంటుందో అది అక్కడ బలి అవుతుంటుంది. దీనిని అమ్మవారిని శాంతపరిచినట్టుగా చూపిస్తారు. దాని పరమార్థం అంటే, అమ్మా నువ్వు ఎప్పుడు ఇలాగే కూర్చున్నావు కదా, మా అందరినీ కాపాడుతున్నావు, ఎన్ని మంది ఉగ్రావేశాలు, ఎన్ని రకాలైనటువంటి ఉగ్రభూతాలు ఊళ్ళోకి రాకుండా ఆపుతున్నావు, నువ్వు ఎంత శ్రమించుంటావమ్మా, వీటన్నింటి కోసం నీ రక్తదర్పణ చేసి మమ్మల్ని అందరినీ కాపాడావా అని చెప్పి ఎవరో ఒకళ్ళు అక్కడ బలి సమర్పణ అంటే వారి వారికి ఆత్మార్పణ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందులో ఏదో ఒక జీవరాశికి రాసిపెట్టి ఉంటుంది, ఆ జీవరాశి అక్కడ బలిహరణ జరుగుతుంది. ఇవి కూడా కాలక్రమేణా కొద్ది రోజులకి ఆగిపోతాయి. కానీ పూర్వకాలం నుంచి ఇవన్నీ ఉన్నాయి. ఎందుకనంటే ఆ తల్లి యొక్క ఆరాధన సంవత్సరానికి ఒకసారి చేసేటువంటి సంపూర్ణమైనటువంటి ఈ జాతరలో అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఇంటికి రావాలనే కోరికతోటే చేస్తారు. మీరు గమనించండి, ఇప్పటికీ కూడా గ్రామ దేవతల జాతరలు చేసేటప్పుడు ఎక్కడెక్కడ ఉన్నటువంటి కొడుకుల్ని, కోడల్ని అందరినీ కూడా పిలుచుకొని బట్టలు పెట్టుకొని చాలా చక్కగా చేసుకొని వైభవపేతంగా చేసుకొని 3-4 రోజులు తిరునాళ్ళుగా చేసుకొని తిరిగి బయలుదేరి వెళ్తారు.
అవును. అందరూ వెళ్తారు. అవును. అవును.
ఎందుకు వెళ్తారంటే, మనం ఎక్కడున్నా కానీ అమ్మా నేను ఈ ఊరు వాళ్ళనే, నేను ఈ ఊరు ఆడపడుచునే, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే పుట్టాను, నిన్ను నా కుటుంబాన్ని నీవే నన్ను కాపాడాలమ్మా అని చెప్పి ఒక్కసారి గ్రామదేవతకు మనం ముఖం చూపించి అమ్మకు సారి పెట్టి అమ్మను అలంకరించి అమ్మకు నచ్చినటువంటి నైవేద్యాన్ని సమర్పించి మనం వస్తాం. ఎందుకనంటే ఒకప్పుడు గ్రామ దేవతల్లో అమ్మవారి యొక్క అక్క స్వరూపాల్లో గ్రామాల్లో దేవతలు ఉండేవారు కాదు. రాజులు మహారాజులు ఆ కాలంలో వాళ్ళే దేవీ దేవతలు ప్రసన్నం చేసుకొని తపశ్శక్తులు చేసి మునీశ్వరుల ద్వారా వారే ప్రసన్నం చేసుకుని దేవాలయాలు నిర్మాణం చేసుకునేవారు. ఆ దేవీ దేవతలను చూడటానికి కూడా గ్రామస్తులకు అవకాశాలు ఉండేవి కాదు. అందుకని అప్పట్లో ఏంటనంటే ఒక కులదైవం, ఈ కులస్తులు ఒక పేరు పెట్టుకొని ఒక కులదైవంగా భావించేవారు. అదే వంశపారపర్యంగా ఇప్పటికీ వస్తుంది. అదేవిధంగా ఏదైనా ఒక స్వరూపాన్ని అక్కడ చెక్కుకున్న మనకి ఈ తల్లే ఆరాధ్య దేవత, గ్రామ దేవత అని అనుకుని అమ్మవారి యొక్క స్వరూపాలే ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి గ్రామ దేవత. గ్రామ దేవతను ఆరాధించకపోతే, గ్రామ దేవతను కానీ విస్మరిస్తే ఆ గ్రామం వినాశనం అయిపోతుంది ఎప్పుడు కూడా. అందుకని గ్రామంలో ఉన్నటువంటి గ్రామదేవత ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి, ఎప్పుడు యోగంగా ఉండాలి. అందుకని అమ్మను పోలేరమ్మ అని మీరు పేరు విన్నారా ఎప్పుడైనా?
హ్మ్.
పోలేరమ్మ, అంకాలమ్మ, కుంకుళ్ళమ్మ అని చాలా పేర్లు ఉంటాయి. పోలేరమ్మ ఎక్కువగా గ్రామదేవత గారు ఊరి పొలిమేరల్లో ఉంటుంది. గ్రామంలోంచి వెళ్ళేటువంటి వాళ్ళందరినీ పోండి, వచ్చేటప్పుడు క్షేమంగా రండి, అందుకని పోలేరమ్మగా భావిస్తారు.
హ్మ్.
అలాగా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఇప్పుడు గంగానమ్మ ఉంటుంది.
హ్మ్.
ఆ ఊరంతా కూడా ఏంటంటే పాడి పంటలు చాలా బాగుంటాయి. బాగుండాలంటే గంగానమ్మ జాతర చేస్తారు.
హ్మ్.
అలాగా అమ్మవారికి ఉన్నటువంటి అనేక రూపాలలో ఆ గ్రామాన్ని బట్టి, ఆ గ్రామం యొక్క వైభవాన్ని బట్టి, గ్రామం యొక్క విశిష్టతను బట్టి గ్రామదేవత వెలుస్తుంది. ఇందులో చాలా శక్తివంతమైనటువంటి, నిజంగా గ్రామదేవతను మనం ఆరాధిస్తే ఈరోజు మనం ఏ దేవాలయాలకు వెళ్ళక్కర్లేదు, ఏ విద్యలో అవసరం లేదు, అంత గొప్పగా ఉంటాయి గ్రామదేవతలు. ఆ గ్రామదేవతల వైభవం కూడా అంత గొప్పగా ఉంటుంది. మనం ఎప్పుడైతే విస్మరిస్తామో ఆ గ్రామంలో కష్టాలు మొదలవుతుంటాయి. అందుకని ప్రతి సంవత్సరానికి ఒక్కసారి వైభవపేతమైనటువంటి జాతర ఖచ్చితంగా చెయ్యాలి, చేస్తారు. ఇది అది ఉన్నంతకాలం మనం బాగుంటాం,
హ్మ్. విస్మరిస్తే అనర్థాలనేవి ఉంటాయి.
ఖచ్చితంగా జరుగుతాయి తల్లి.
ఓకే.